ఒకప్పుడు తెలుగులో టాప్ హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్. అయితే నిజం చెప్పాలంటే మహేష్ బాబు, ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్ ఇలాగా ఒక్కటేంటి ఫ్రెండ్స్, అన్ని సూపర్ డూపర్ హీరోస్ అందరితో కూడా కలిసి నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఒక మాట చెప్పాలి అంటే తెలుగులో నెంబర్ వన్ హీరోయిన్గా వెలిగిన రకుల్ వరుస ఫ్లాపులతో డీలా పడిపోయింది. కానీ లాస్ట్ ఇయర్ ఏమైంది అంటే తను తనకు నచ్చిన అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. గత ఏడాది ఫిబ్రవరిలోనే తను పెళ్లి చేసుకుంది. అయితే ఇక ది ఆ తర్వాత కొద్దిగా గ్యాప్ ఇచ్చిన తనకి ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీ షాక్ ఇచ్చింది. ఎందుకనంటే అదే సమయంలో రష్మిక కానీ, పూజా హెగ్డే కానీ, శ్రీలీల వంటి వాళ్ళు చాలా అద్భుతంగా రాణించేశారు. దాంతో రకుల్ ప్రీత్ సింగ్కు బాగా విపరీతంగా సన్నపడిపోవడం, ఫేస్ అంతా కూడా కొంచెం పాడైపోవటం ఇలాంటి జరగటం వల్ల తనకి పూర్తిగా అవకాశాలు పోయాయి. కానీ ఈ మధ్యన ఏమైంది, అసలు తన జీవితంలో ఏం జరిగింది అంటే తను జాకీ భగ్నాని అనే వ్యక్తితో ప్రేమించి పెళ్లి చేసుకుని, అంటే రెండేళ్లు డేటింగ్ చేసి తను గత ఏడాది పెళ్లి చేసుకుంది. గోవాలో అతి తక్కువ మంది సన్నిహితుల మధ్య తన ప్రియుణ్ణి వివాహం చేసుకుంది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే రకుల్ ప్రీత్ సింగ్ పిల్లల విషయంలో చాలా షాకింగ్ కామెంట్స్ చేసింది. తన జీవితంలో ఎదురైన విషాదం గురించి చెప్పింది. అదేంటంటే తను పెళ్లి చేసుకున్న తర్వాత ప్రెగ్నెన్సీ గురించి మాట్లాడుతుంటే ప్రతి ఒక్కరూ కూడా అంటే అనుకోకుండా తనకి ఒక తనకి ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు అబార్షన్ చేయించుకోమని తన పైన చాలా ఒత్తిడి తీసుకొచ్చారట. అయితే అది ఎవరనేది నేను చెప్పను, కానీ ఆ సమయంలో నా ఆరోగ్య పరిస్థితి కానీ, నా నా చేతిలో సినిమాలు లేకపోవడంతో నా ఆర్థిక పరిస్థితి కానీ నేను చెప్పుకునేంత గొప్పగా లేవని, కానీ అలాగా ఒక జీవిని ఎంత సులభంగా చంపేమని చెప్తారో నాకు అర్థం కావటం లేదని, అబార్షన్ అనేది ఏమీ చిన్న విషయం కాదని, అది ఎంత కష్టమో ఎవరు అర్థం చేసుకోవటం లేదని. అయితే ఒక చిన్న మనకి శరీరానికంటే చర్మానికి గాయమైతేనే మనం విలవిల్లాడతాం. అలాంటిది ఒక జీవిని కడుపులో నుంచి తొలగించాలి అంటే ఆ తల్లికి ఎంత బాధ ఉంటుందో మీకు తెలీదా అంటూ తనని ఎవరైతే ఈ పిల్లల పిల్లల విషయంలో ఒత్తిడి తీసుకొచ్చారో వాళ్ళని చాలా అంటే చాలా గట్టిగా తిట్టింది. ఒక ఆడదాని శరీరం కానీ లేకపోతే ఆమె గర్భాశయం కానీ రెండు సార్లు బిడ్డను పోగొట్టుకునే అవకాశమే ఉంటుంది. అది పొరపాటున కానీ కావాలని కానీ మనం చెప్పలేం. అలాంటిది ఇప్పుడు ఇటువంటి నొప్పిని అలాగే ఆ బాధని భరించమని ఒక ఆడదానికి ఇంకొక ఆడదే చాలా సులువుగా సూచనలు ఇచ్చేస్తున్నారు. నేను ఇప్పుడు బయటకు వచ్చి చెప్తున్నాను కానీ ఎవ్వరు కూడా ఈ విషయం గురించి చెప్పటం లేదు.
దీనిపైన చాలామంది నెటిజన్స్, మేడం మీరు మాట్లాడుతుంటే గర్వంగా ఉంది, మా ఇంట్లో మా అత్తగారు వాళ్ళు, మా నా భర్త, అలాగే నన్ను ద్వేషించే వాళ్ళు పిల్లల విషయంలో నన్ను కూడా ఎంతో ఇబ్బంది పెడుతున్నారంటూ ఆమె ఫ్యాన్స్, బయట కామెంట్ చేసే నార్మల్ నెటిజన్స్ కామెంట్స్ పెడుతుంటే ఆమె దానికి ఏడుపు సింబల్తో రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ అంశం మీద అంటే తనకు ఈ రకంగా పిల్లలు ఉండకూడదు, పిల్లల్ని చంపేయాలి అన్నంతగా ఒత్తిడి తీసుకొచ్చారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ లేకపోతే వాళ్ళ అత్తారింటి వాళ్ళ తెలీదు, ఆ విషయాన్ని అయితే తను చెప్పలేదు. కానీ ఆ సమయంలో తన ఆరోగ్యపరంగా ఎన్నో అవమానాలు, అవరోధాలు ఎదుర్కొందని అయితే చెప్పింది. అయితే సినిమా ఇండస్ట్రీలో ఎంతో గుర్తింపు తెచ్చుకున్న రకుల్కి ఇటువంటి అనుభవం జరగడం నిజంగా చాలా విషాదం అనే చెప్పొచ్చు.